రిజర్వేషన్లపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా మార్ఫింగ్ వీడియో కేసులో హైదరాబాద్లో నిన్న హైడ్రామా నడిచింది. ఢిల్లీ పోలీసులు గాంధీభవన్కు రావడం, ఇదే సమయంలో హైదరాబాద్ పోలీసులు కాంగ్రెస్ వారియర్లను అదుపులోకి తీసుకుని రహస్య ప్రాంతానికి తరలించడం చర్చనీయాంశంగా మారింది. అమిత్ షా మార్ఫింగ్ వీడియో కేసులో ఢిల్లీ పోలీసులు నిన్న ఉదయం గాంధీభవన్కు వచ్చారు. సామాజిక మాధ్యమ విభాగానికి చెందిన వారెవరూ అందుబాటులో లేకపోవడంతో అక్కడి నుంచి వెనుదిరిగారు. కాంగ్రెస్ వారియర్లను అరెస్టు చేసేందుకు వచ్చారనే ప్రచారం జరిగింది. ఇదే సమయంలో నగర సైబర్ క్రైమ్ పోలీసులు కాంగ్రెస్ సామాజిక మాధ్యమ విభాగం కన్వీనర్ మన్నే సతీష్, గీతా, నవీన్, అస్మత్, తస్లిమా, శివను అదుపులోకి తీసుకున్నారు. తొలుత సీసీఎస్కు, ఆ తర్వాత సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలోని ఓ ఠాణాకు తరలించి సాయంత్రం వరకు అక్కడే ఉంచారు. పోలీసులు ఈ విషయాన్ని రహస్యంగా ఉంచారు. ఢిల్లీ పోలీసులు సైబర్ క్రైమ్ స్టేషన్ ఉండే సీసీఎస్ భవనం పరిసరాల్లోనే ఉంటూ ఎదురుచూశారు. భాజపా నేతల ఫిర్యాదు మేరకు కాంగ్రెస్ వారియర్లను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నట్లు తెలుస్తోంది. అయితే వారి అరెస్టును మాత్రం పోలీసులు ధృవీకరించలేదు.